కొనసాగుతూనే ఉంది మేడం.
అద్భుతం సార్. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఇరవై సంవత్సరాలు పైగా తన యాత్ర నిర్వహించారు సార్. ఇక్కడ లైఫ్ ఇచ్చారు, సర్వీస్ ఇచ్చారు bjp కార్యకర్తగా. మరి సార్ ఇక్కడ మరో విషయం చెప్పండి రమేష్ గారు, పొలిటికల్ లైఫ్ అనేది అసలు ఆషామాషి కాదు, ఎంతో కష్టం చేయాలి, కష్టపడాలి కూడా. అలాగే ప్రజలు ఏ విధంగా మాట్లాడినా సరే పాజిటివ్ చా కొంతమంది మాట్లాడితే నెగిటివ్ మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
చాలా ఉంటుంది,
అలాంటి వాళ్ళకి ఎదుర్కొని ఎలాంటి ఒడు ఒడిదుడుకులు వచ్చినా సరే మీరు ఎదుర్కొని ముందుకు వచ్చారు అంటే ఖచ్చితంగా మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉండే ఉంటుంది. మరి ఈ పొలిటికల్ లైఫ్కి మీ ఫ్యామిలీ ఏ విధంగా సపోర్ట్ చేస్తుందో మాకు చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ప్రస్తుతం మా చెప్పాను కదండి, మా మిస్సెస్ మహిళా లీడర్లుగా ఉండే. నేను కవాడిగూడ డివిజన్ నుంచి రెండు సార్లు ఉపాధ్యాయ ఉపాధ్యాయుడిగా ఉన్నానండి. మళ్ళా ఫస్ట్ నగర నాయకుడిగా ఓబీసీ మోర్చాలో సిటీ కా కార్యవర్గ సభ్యుడిగా ఒకసారి, ప్రస్తుతం కొనసాగుతుంది మహంకాళి జిల్లా సోషల్ మీడియా కో కన్వీనర్గా కొనసాగుతుంది. పార్టీ నాకు ఇప్పటి వరకు ఎంతో సహాయం చేసుకుంటూ నా మే నాకు హెల్పింగ్గా ఉంటూ నేను కూడా వారు వాళ్ళు నాకు ఇప్పటికీ ఇప్పటికీ మన kishan reddy గారు కానివ్వండి, లక్ష్మణ్ గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, చాలా మర్యాదతో పూర్వకంగా చూస్తారు. ఇప్పటి వరకు మాకు రాజకీయంగా ఎంత బాగుందంటే నేను మా సపోర్ట్ ఉందండి, మా మొత్తం టోటల్ మా కుటుంబం సపోర్టు, పిల్లలు కూడా మా పార్టీకే సపోర్ట్ చేస్తూ నా ఎంబడే ఉంటారు ప్రస్తుతానికి ఇప్పటి వరకు అయితే. లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మా చిన్న బాబుకు ఫస్ట్ ఓటు వచ్చింది, bjp కి వేయడం జరిగింది. మా పెద్ద బాబు ఇది త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ కూడా టూ టైమ్స్ bjp కి వేసారండి. కార్పొరేటర్ ఎలక్షన్లో ఒకటి, మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో.
అంటే యాక్చువల్లీ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మీ వైఫ్ పొలిటికల్